Welcome to our channel. మరో రెండేళ్లలో అరుదైన సూర్యగ్రహణము ఆరు నిమిషాల అంధకారంలో ఉండబోతుంది భూమి. యూరోప్, ఉత్తరాఫ్రికా మరియు మధ్య ప్రాంతాలలో రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు రెండున అద్భుతమైన సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఈ గ్రేట్ నార్త్ ఆఫ్రికన్ ఎక్లిప్స్గా పిలువబడే యొక్క ఖగోళ దృశ్యంలో చంద్రుడు సూర్యుని పూర్తిగా కప్పివేయడంతో భూమి ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పాటు అంధకారంలో మునిగిపోబోతుంది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల నూట పద్నాలుగు వరకు భూమిపై కనిపించే అత్యంత సుదీర్ఘమైన సూర్యగ్రహణం నిలబడుతుంది. ఇది వంద ఏళ్లలో ఒక అరుదైన ఖగోళ సంఘటనగా నిలుస్తుంది. ఈ సూర్యగ్రహణం అట్లాంటిక్ మహాసముద్రం మీదుగా ప్రారంభమై తూర్పు దిశగా యూరోప్, ఆఫ్రికా మధ్య ప్రాంతంపై ఉంటుంది. గ్రహణం పూర్తి దృశ్యము రెండు వందల యాభై ఎనిమిది నుంచి రెండు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల వెడల్పు గల సన్నని బ్యాండ్లో కనిపిస్తుంది. దక్షిణ స్పెయిన్లోని కాడిల్, మలాగా వంటి నగరాల్లో నాలుగు నిమిషాల పైగా చీకట్లు అలుముకుంటాయి. ఉత్తర మొరాకోలోని టాంజియన్, టెటోవాన్ మరియు మధ్య ఈజిప్ట్లోని లక్సర్ సమీపంలో ఆరు నిమిషాల పైగా పూర్తి అంధకారం కనిపిస్తుంది. ఉత్తర మొరాకోలోని టాంజియన్, టెటోవాన్ మరియు మధ్య ఈజిప్ట్లోని లక్సర్ సమీపంలో ఆరు నిమిషాలకు పైగా పూర్తి అంధకారం కనిపిస్తుంది. నైరుతి సౌదీ అరేబియాలోని జెడ్డా, మక్కా, యెమెన్ మరియు ఈశాన్య సోమాలియా ప్రాంతాలు కూడా ఈ గ్రహణాన్ని చూడగలవు. గ్రహణం భారత సముద్రంలో ముగిసే ముందు చాగోస్ దీవులను దాటుతుంది. ఎందుకు ఈ గ్రహణం ప్రత్యేకమనంటే ఈ సూర్యగ్రహణం భూమి సూర్యునికి దూరంగా ఉండే సమయంలో మరియు చంద్రుని భూమికి దగ్గరగా ఉండే సమయంలో సంభవిస్తుంది. దీనివల్ల సూర్యుడు చిన్నగా, చంద్రుడు పెద్దగా కనిపించింది కనిపించి గ్రహణం యొక్క దీర్ఘకాలికతను పెంచుతుంది. దానితో దానికి తోడు ఈ గ్రహణం భూమధ్య రేఖ సమీపంలో జరుగుతుంది. ఇక్కడ చంద్రుని నీడ భూమిపై నెమ్మదిగా కదులుతుంది. దీనివలన టోటలిటీ సమయం పెరుగుతుంది. భారతదేశంలో అయితే కనిపించదు. దురదృష్టవశాత్తు ఈ గ్రహణం సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. తూర్పు ఆసియా, ఆస్ట్రేలియా మరియు ఇతర కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ గ్రహణం కనిపించకపోవచ్చు. కొన్ని చోట్ల కేవలం స్వల్పంగానే కనిపిస్తుంది. ఎలా చూడాలి అంటే సూర్యగ్రహణాన్ని సురక్షితంగా చూడటానికి ఐఎస్ఓ పన్నెండు వేల మూడు వందల పన్నెండు టు రెండు ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న ప్రత్యేక సోలార్ ఫిల్టర్ గ్లాసెస్ లేదా హ్యాండ్ హెల్డ్ సోలార్ ప్యూర్లను ఉపయోగించాలి. సాధారణ సన్ గ్లాసెస్ లేదా ఇంట్లో తయారు చేసిన ఫిల్టర్ను సూర్యుని హానికరమైన కిరణాల నుంచి రక్షణ ఇవ్వవు. పిన్హోల్ ప్రాజెక్ట్ వంటి పరోక్ష పద్ధతులు కూడా సురక్షితంగా గ్రహణాన్ని చూడడానికి ఉపయోగపడతాయి. శాస్త్రీయ ప్రాముఖ్యత: ఈ గ్రహణం శాస్త్రవేత్తలకు సూర్యుని కరోనాకు అధ్యయనం చేసే అరుదైన అవకాశాన్ని అందిస్తుంది. సాధారణంగా సూర్యుని ప్రకాశవంతమైన ఉపరితలం వల్ల కనిపించదు. గ్రహణాల సమయంలో అందుకు మినహాయింపు ఉంటుంది. ఈ అరుదైన ఖగోళ సంఘటన చూడటానికి ప్రణాళిక వేస్తున్న వారు ఈ ఒక్క శతాబ్దంలోనే అత్యంత ముఖ్యమైన సూర్యగ్రహణం సురక్షితంగా ఆస్వాదించేటట్లు సిద్ధంగా ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.